హాయ్ హలో, ఈ వీడియో వచ్చేసి మేము కనుమ రోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా. ఆ రోజు మా అక్క పిల్లలు వాళ్ళు ఉన్నారని చెప్పేసి మేము beachకి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం. వాళ్ళకి తెలీదు, సడన్గా మేము ఇంటికి వెళ్ళాక సర్ప్రైజ్గా చెప్పామన్నమాట, వీళ్ళకి ముందే చెప్పొద్దు అనేసి. అసలు నేను వెళ్ళే ముందు చెప్దాం అనుకున్నా, మా వారు ముందే చెప్పేశారు, సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాము. బట్ మా నాన్న కూడా ఇంట్లోనే ఉన్నాడని చెప్పేసి అందరం కలిసి beachకి వెళ్దామని ప్లాన్ వేసుకొని beachకి వెళ్తూ ఉన్నాం. మనం పెద్దవాళ్ళం వెళ్ళే కన్నా పిల్లలతో వెళ్తే ఆ సందడి చాలా బాగుంటుంది కదా, నాకు కూడా చాలా ఇష్టం. వాళ్ళ హ్యాపీనెస్ చూడండి beach కనే లోపు. వాళ్ళని మేము మా మా ముందు కూర్చోబెట్టుకుందాం అనుకున్నాం, కానీ మేము ఫ్రీగా కూర్చుందాం అని చెప్పేసి వాళ్ళని వెనక డిక్కీలో వేసాం అనమాట. చాలా ఫన్నీ అనిపించింది. ఓకే, ఇంకా beachకి అయితే వచ్చేసాం మేము. అయితే beachలో ఇక్కడ ఆడుకుంటూ ఉండే, ఇక్కడ నేనేమో మా నితి ఏమో రీల్స్లో చూపిస్తుంటుంది కదా, రామ్ అని రాస్తే అక్కడికి వాటర్ రావట్లేదు అని చెప్పేసి. సో తను వచ్చేసి రామ్ అని అక్కడ రాసింది, అండ్ నేనేమో శివయ్య అని చెప్పి రాసున్నాను అనమాట. చూద్దాం నిజంగానే రాకుండా ఉంటాయా లేదా అని. అంత సినిమా లేదు, నీళ్ళు అయితే వచ్చేసాయి, మేము వద్దు వద్దు అని చెప్తుండే. అయితే తనదైతే పోయింది రామ్ అనేది ఫస్టే, నాది పోలే, అందుకని డ్యాన్స్ వేస్తున్నా, నీది పోయింది అని చెప్పేసి ఎక్కిరిస్తున్నా అనమాట. నెక్స్ట్ టైం నాది కూడా పోయిందిలేండి. అండ్ ఇలా ఫ్యామిలీతో పిల్లలతో ఇలా ఎంజాయ్ చేయడం అనేది భలే అనిపిస్తుంది, నాకు చాలా ఇష్టం. యాక్చువల్లీ అసలు ఈరోజు అంతగా మాకు వెళ్ళాలని లేకుండే, కానీ పిల్లలు ఉన్నారు, మనం కూడా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి అయితే వచ్చాము. చాలా బాగా అనిపించింది. చూసారు కదా, నేను రాసింది తను రాసింది వాళ్ళు ఆడుకునే మొత్తం పోయింది. చూసారా ఎంత బాగా అనిపించిందో. కానీ కనుమ రోజు అంటే మా ఊర్లో వాళ్ళందరూ, మా అత్తయ్య వాళ్ళ ఊర్లో కానీ అంటూ ఉంటారు కనుమ రోజు బయటికి వెళ్ళకూడదు అనేసి. కానీ అందరం వెళ్తూనే ఉంటాం, ఏమో తెలీదు, మేము కూడా వెళ్ళాము. ఈ లాస్ట్ ఇయర్ కాక అంతకుముందు ఇయర్ కూడా వెళ్ళామన్నమాట. మనం మనం జాగ్రత్తలో మనం ఉండాలి, ఎంతైనా పెద్దవాళ్ళు ఊరికే చెప్పరు కదా ఏదైనా. సో మనం బయటికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మేము కూడా అలానే. మా నాన్న అయితే వచ్చిన దగ్గర నుంచి వెళ్దాం, అటు జర తడవద్దు, ముందుకెళ్ళొద్దు, వెనక్కి వెళ్ళొద్దు అని చెప్తూనే ఉండే. కొంచెమైనా ఎంజాయ్ చేయాలి కదండి, మనమేం అలల దగ్గరికి వెళ్ళట్లే కదా, కొంచెం ముందే ఉన్నాం మేము. ఆ అలలే మా దగ్గరికి వస్తున్నాయి, మేము అంత అలల దగ్గరికి కూడా వెళ్ళట్లేదు అసలు. కానీ మా నాన్నకి భయము, అప్పటికి మేము పిల్లల్ని పట్టుకునే ఉన్నాం, చూసుకుంటూనే ఉన్నాము. అయినా వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది కదా, సో చెప్తూనే ఉండే. ఇంక ఇలా ఎంజాయ్ చేస్తున్నా, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మేము అరుచుకుంటూ ఉన్నాము, వద్దు రావద్దు రావద్దు అంటున్నాం వాటర్ని, వచ్చేసినాయి అనమాట.
ఇంకా మా అక్క కూడా వీడియోలో కనిపించాలని చెప్పి చూపిస్తూ ఉన్నాను మీకు. మా అక్క కూడా మా అక్క కూడా ఇది సెకండ్ టైం ఏమో అంట చూడ్డం. అందుకే తను కూడా ఫస్ట్ భయపడింది నాలాగే. నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా భయపడ్డా. అప్పుడు నేను మా అమ్మ ముగ్గురమే వెళ్ళాము. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా భయపడ్డాను నేను. నెక్స్ట్ టైం నేను, నాన్న, ఇంకా మా ఆయన మేము నలుగురం వెళ్ళాము. కొంచెం అలవాటు అయ్యింది. ఈసారి మాత్రం పిల్లలు ఉండేసరికి ఏమో నాకు తెలీదు ఎంత బాగా అనిపించిందో, భలే ఎంజాయ్ చేశాను నేనైతే. పిల్లలతో కూడా ఆడుకుంటూ అలా అరుచుకుంటూ తిరుగుతూ ఉంటే బాగా అనిపించింది. అందుకే అంటాం పిల్లలు ఉంటే పిల్లలతో సరదాగా వెళ్ళండి హ్యాపీగా బయటికి.
శివలింగం ఫోటో తీసు. ఇది నాది కూడా. శివలింగం చేస్తే
అదే thummalapenta beach అదిగో.
సూపర్ చేస్తుంది.
నేను అట్టే చేయబోతున్నా, ఆలోచేసింది. చేతులది ఒక నిమిషం
చేది అమ్మ.
ఇంకొంచెం బాగా వస్తే బాగుండు. చేతి తీ.
చేస్తున్నా.
ఓకే, ఇంకేంది అయిపోయింది ఆడ.
చాలా. ఫొటోస్ కూడా కొట్టు మధ్యలో. వాళ్ళు యాభై మేము
మే చెప్పులు ఎవరియో పోతున్నాయి.
చూసారు కదా, నేను కూడా వాళ్ళతో పాటు చిన్న పిల్లని అయిపోయి వాళ్ళలాగే ఇల్లులు కడదాం అది ఇది అని చెప్పేసి మట్టితో ఆడుకుంటూ ఉండే. మేము శివలింగం చేద్దాం చేస్తున్నాం అనమాట. అసలు పూర్తిగా శివలింగాన్ని ఇంకా నీట్గా చేయకుండానే వాటర్ వచ్చేసి అల వచ్చేసింది. అబ్బా ఇలా కాదని చెప్పేసి ఇంకా వెనక్కి వస్తుంటే వెనక్కి వస్తూనే ఉన్నాయి నీళ్ళు. ఎంత ముందుకెళ్తే అంత ముందుకు వస్తున్నాయి. అసలు మేము ఎక్కడుండే వాళ్ళం ఎక్కడికి వచ్చాము అలల వల్ల. భలే అనిపించింది. మా వారైతే అంతగా తడవలేదు, కాళ్ళ వరకే తడిచారనమాట. ఎందుకులే అనేసి మేమైతే ఫుల్ ఈసారి నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేసా, బాగా తడిచాను కూడా ఈసారి. పిల్లలు ఉన్నప్పుడు మాత్రం చాలా అంటే చాలా కేర్ఫుల్గా చూసుకోండి. ఎందుకంటే మా అక్క పిల్లలు కూడా కొంచెం సముద్రం అంటే ఇష్టం అని చెప్పేసి ముందుకెళ్ళాలి, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని చెప్పేసి గోల చేస్తూ ఉండే. మా నాన్న మాత్రం తిడుతూ ఉన్నాడు, మేము కూడా అరుస్తూనే ఉన్నాం, పట్టుకొని ఉన్నా కూడా భయపడుతూనే ఉన్నాం మేము. సరే అని చెప్పేసి ఎంతైనా ఎంజాయ్ చేయాలి కానీ బట్ జాగ్రత్తగా ఉండాలి, ఎవరి జాగ్రత్త వాళ్ళు ఉండాలి.
ఇలా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాం మేము. అయితే మనం రీల్స్ చూస్తూ ఉంటాం కదా, సముద్రం అల వచ్చినప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్దామని చెప్పేసి మా మేము కూడా అదే ప్లాన్ చేద్దామని అనుకుంటూ ఉన్నాం అనమాట. కానీ మనకు అంత నీట్గా రాలేదు. మేము అల వచ్చినప్పుడు పోదాం అనుకున్నాం, అసలు అలలే మంచిగా రాలేదు. చూడండి ఇప్పుడు పరిగెత్తుతాం మేము.
చాలా బాగుంది. బియ్యం ఉంటాయి అనుకుంటా.
అల వస్తే ముందు పరిగెత్తుదామని చూస్తూ ఉన్నాం. ఎంతసేపు ఇక అలలు రావే. మా ఆయన ఉండి నేను వెనుకుంటా, నేను చెప్తాను మీరు పరిగెత్తండి అని చెప్పేసి మా బ్యాక్ సైడ్ ఉండే, సరే అని చెప్పి నిల్చున్నాము.
ఇప్పుడు వచ్చేప్పుడు మరి వెళ్దామా? ఇప్పుడు పరిగెత్తు అమ్మ ఆడదాకే ఆడదాకెళ్ళి అలా వస్తుంది అన్నప్పుడు ఈనాడికే ఆమె పైన వెళ్తున్నావు. ఏ చూడండి.
ఆవిడ పోయింది, రా జరగా, ఆవిడ పోయింది.
ఎవరు మమ్మల్ని కోతులు.
రా రా.
చూసారు కదా మేము చేసే సందడి, చాలా చాలా హ్యాపీ అనిపించింది. మా అమ్మ మా నాన్న కూడా రమ్మంటున్నాం మేము ఫొటోస్ తీసుకునేకి. వాళ్ళు అటు వస్తూ ఉన్నారనమాట. మా నాన్న వెనక్కి జరగమంటే ఎన్నిసార్లు చెప్పినా జరగల, ముందుకే ఉన్నాడు. సరేలే అని చెప్పి చూపిస్తూ ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ ఉన్నాం. నేను జూమ్ చేయొద్దు అంటే మా అక్క జూమ్ చేసి చూ తీస్తుంది. అంటే జూమ్ చేస్తే మనకి వెనక సీ కనిపించదు కదా.
ఆ పిల్ల అంటానే ఉండింది నేను.
చాలే. నువ్వు ఇట్రా నానా, కనిపిస్తుందా? చాలా వచ్చినప్పుడు బాబాయ్ దగ్గరికి వెళ్దాం, ఓకేనా? అమ్మా, ఫోన్ కొట్టు, ఫోటో కొట్టు, ఫోటో కొట్టు మన నలుగురికి. కింద కింద.
నిద్రపోతున్నాయి మే.
కళ్ళు మంటలు. చాలు చాలు.
చూసారు కదా, మేము కనుమ రోజు సముద్రానికి వెళ్ళి అలా ఎంత ఎంజాయ్ చేసామో, నేను ఎంత చిన్నపిల్లలా ఎంజాయ్ చేశానో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందో లేదో కమెంట్ సెక్షన్లో చెప్పండి, అలాగే లైక్ చేయండి, అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Love you all. Thanks for watching. Bye bye.